హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. వైజాగ్లో వెలిసిన శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుందామని ఆలయానికి వచ్చానండి. మీ అందరికీ కూడా అమ్మవారి ఆలయం చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మరైతే మార్గశిర మాసంలో ఈ అమ్మవారికి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. దీనిలో క్రమంగా అమ్మవారు మనకి మార్గశిర మాసంలోనే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందండి. అలాగే ఈ అమ్మవారి యొక్క చరిత్ర కూడా తెలుసుకుందాం. ఒకరోజు ఒక పెద్దావనికి కలలో కనిపించి, నేను ఈ బావిలో ఉన్నాను, నన్ను తీసి ఇక్కడ ప్రతిష్ఠించండి అని చెప్పారట. అలాగే ఒక బ్రాహ్మణాయనకు కూడా కనిపించి అమ్మవారు అదే విధంగా చెప్పడం జరిగింది. మరైతే వారు వచ్చి చూడగా ఈ బావిలో పెద్ద వెలుగు కనిపించిందంటండి. దాంతో వాళ్ళు ఆ బావిలోంచి వెతికి తీసి అమ్మవారి విగ్రహాన్ని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఈ విధంగా ప్రతిష్ఠించిన తర్వాత కొద్ది రోజులకి, అంటే అమ్మవారిని 1912లో ప్రతిష్ఠించారండి. అలా కొద్ది రోజులు పూజలు అందుకుంటూ ఉండగా ప్రభుత్వం వాళ్ళు రోడ్డు పెద్దది చేయాలన్న ఉద్దేశంతో అమ్మవారి ఆలయాన్ని కొంచెం పక్కకి జరపడం జరిగిందంట. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనుకోవడం, పేగు వ్యాధి అన్న అంటువ్యాధి వచ్చి విశాఖ నగరం అంతా కూడా అల్లకల్లోలం అయిపోయిందంటండి. అప్పుడు గవర్నమెంట్ వాళ్ళని వీళ్ళు మళ్ళీ వెళ్ళి రిక్వెస్ట్ చేయగా అమ్మవారిని యథాస్థానంలో పెట్టాలని కోరారంట. వారు కూడా అనుమతించి ఆ అమ్మవారిని 1917లో మళ్ళీ యథాస్థానంలో ప్రతిష్ఠించడం జరిగింది. అప్పుడు ఈ పేగు వ్యాధి అంతా కూడా తగ్గిపోయి ఆ బురుగు వీధిలో ఉన్న అమ్మవారిని దయ వల్లే ఇలా జరిగిందని ప్రజలు, అక్కడ ప్రజలే కాదండి, విశాఖ నగర ప్రజలందరూ కూడా నమ్మడం జరిగింది. దాంతో అమ్మవారిని ప్రతి ఒక్కరూ కూడా వారి ఇంటి ఆడపడుచుగా కొలుచుకుంటూ ఉంటారు. అలాగే ఆ తల్లికి పసుపు, కుంకుమ, కొబ్బరికాయలు, గాజులు ఇలా వాళ్ళ స్తోమతకి తగ్గట్టుగా వాళ్ళు తీసుకొచ్చినవి ప్రతి ఒక్కరూ కూడా వారే స్వయంగా ఆ తల్లికి సమర్పించుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంటుందండి. ఎందుకంటే ఎటువంటి పూజారులు కూడా ఇక్కడ ఉండరు. మనమంతా మనమే వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అయితే ఈ తల్లి ఆ విధంగా ఇక్కడ విశాఖ వాసులకి దగ్గర అవ్వడం జరిగింది. మరి మీకు ఇక్కడ ఈ ఫోటో చూపిస్తున్నాను చూసారా, ఇదే విధంగా అమ్మవారు ఉంటారండి. ఎందుకంటే ఫోటోలు వీడియోలు తీయడానికి అమ్మవారిని ఈ ఉత్సవాల టైంలో అనుమతించరు కాబట్టి అమ్మవారి ఫోటో చూపించాను. ఇక్కడ అమ్మవారి ఆలయం కూడా మీకు ఈ ప్రాంగణం అంతా కూడా చూపిస్తున్నానండి. ఇది తులాభారం అండి. అలాగే ఇక్కడ మీకు ఎదురుగా చూపిస్తున్నాను చూసారా, ఇదంతా కూడా ఆలయంలో అమ్మవారి ఆలయ ప్రాంగణం అనే చెప్పాలి. మీకు అమ్మవారు కూడా ఎటువంటి గోపురం ఉండదండి అమ్మవారికి. అలాగే ఎటువంటి గోడలు ప్రహరీలు ఏమీ ఉండవు. ఎందుకంటే అమ్మవారు ఓపెన్గా గ్రిల్స్ మధ్యలో ఉంటారు. అటు ఎండకి వానకి కూడా తడుస్తూ ఉంటారండి.
అలాగే అమ్మవారిని మనం ఎన్నిసార్లు వాళ్ళు మా ఆలయ గోపురాన్ని కట్టాలని ప్రయత్నించినా కూడా వాళ్ళకి కట్టడం జరగలేదంటండి. ఎందుకంటే ప్రతిసారి విఫలమవుతూనే వచ్చిందంట. అలా ఓపెన్గానే వదిలేశారు. కాబట్టి ఇంత గొప్ప ఆలయం ఈ విశాఖ నగరవాసులు చక్కగా ఆ తల్లిని దర్శించుకోవటానికి అవకాశం దొరికినందుకు నేనైతే చాలా సంతోషిస్తున్నానండి. మరి మీకు చూపిస్తున్నాను చూసారా, ఇదంతా కూడా అమ్మవారి ఆలయం లోపలికి దారండి. ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. కుంకుమ పూజలన్నీ కూడా ఇక్కడ మీకు చూపించిన ఆలయం ఎదురుగా ఉన్న ఈ విగ్రహం ఉన్నది చూసారా, ఇక్కడ నిర్వహిస్తూ ఉంటారు. ఇదేమో మీకు చెప్పిన విధంగా అమ్మవారు వెలిసిన బావండి. ప్రతి ఒక్కరు కూడా ఆ తల్లిని దర్శించుకోండి. ఇక్కడే అమ్మవారిని కూడా పెట్టారు. ఇక అమ్మవారిని మనం ఈ మార్గం గుండా వెళ్ళి దర్శించుకొని బయటికి రావాలండి. ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ప్రతి ఒక్కరు వారంతా వారే వెళ్ళి పూజలు నిర్వహించుకోవచ్చు అన్నాను కదా, కానీ మార్గశిర మాసంలో మాత్రం ఎవరికి వారు చేసుకోవడం కుదరదండి. ఇక్కడున్న పూజారులు కాకుండా మిగతా వాళ్ళు ఉంటారు. సేవకు వచ్చిన వాళ్ళు వాళ్ళే తీసుకొని మన దగ్గర పూజ చేసి ఇస్తూ ఉంటారు. కానీ నాకైతే స్వయంగా పూజ చేసుకునే అవకాశం వచ్చిందండి. ఆ తల్లిని నేను చక్కగా ఒక నిమిషం పాటు దర్శించుకోగలిగాను. నాకైతే అవకాశం దొరికింది. చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి. ఇంతసేపు మార్నింగ్ 11:30 నుంచి 4:30 వరకు క్యూలో నించొని వెళ్ళి ఆ అమ్మవారిని దర్శించుకున్నామన్న బాధ అయితే పోయింది. ఆ తల్లిని చూడగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. నాకే కాదండి, ఈ మార్గం గుండా అమ్మవారిని దర్శించుకొని బయటికి రావాలి. ఇలా వచ్చిన ప్రతి ఒక్కరి ఫేస్లో కూడా అంతే ఆనందం కనిపించిందండి. మరైతే ఈ తల్లి ప్రతి ఒక్కరూ కోరిన వారికి కొంగు బంగారమే నిలుస్తుందంట. ఏ కోరికలు కోరుకున్నా మనం గోరంతిస్తే కొండంత మనకి తిరిగిస్తుందని ఇక్కడ ప్రజల నమ్మకం. మరి ఇటువంటి ఆలయాన్ని మీరు కూడా తప్పకుండా అందరూ వెళ్ళి దర్శించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ మార్గశిర మాసంలో మాత్రం లక్షవారం పూట రాత్రి 12 గంటల నుంచి బుధవారం రాత్రి 12 గంటల నుంచేనండి పూజలు నిర్వహిస్తూ ఉంటారట, అభిషేకాలు. మరి మిగతా రోజుల్లో అయితే ఎప్పుడూ కూడా సాయంత్రం 3 నుంచి 5 లోపు అయితే కొద్దిగా ఖాళీగా ఉంటుంది. అలాగే ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా ఇక్కడ పిల్లల్ని చూసారా ఎంత ముద్దుగా ఉన్నారో. వీళ్ళందరూ కూడా నిజంగా నాకు సాక్షాత్తు మహాలక్ష్ముల్లా అనిపించారండి. అష్టలక్ష్ములు ఇక్కడే ఉన్నారా అన్నంత ముద్దుగా ఉన్నారు. మరి మీకు కూడా నచ్చారా? నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే తప్పకుండా మీరందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ఆ తల్లి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.